మహా ఆది సేవా సమితి మాస్. మాస్ అంటే మాదిగ జాతికి చెందిన వాళ్ళు, ఎంప్లాయీస్ కానీ ఎవరైనా ఒక సహాయ సంస్థ నెలకు మినిమం 2 దానితో ఎంత పైబడిన విద్యార్థులు అతి నిరుపేద మాది వేరే వాళ్ళకి కాదు, మాదిగ పిల్లలకే సహాయం చేయడానికి ఏర్పాటు సంస్థ ఇది. ఇది 2000 సంవత్సరంలో ఏర్పాటు చేయబడ్డది, ఖమ్మం జిల్లా కల్లూరు క్యాంప్. ఆ సంస్థకు నేను సభ్యునిగా చేరింది 2020. చేరి నేరుగా ఇవాళ ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాను. నేను జైల్ డిపార్ట్మెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పనిచేస్తాను నేను. అట్లా ఈ ఏరియాలో కూడా చాలా మందికి సాయం చేస్తాము. ఇంజనీరింగ్, మెడికల్, ఇంకా పై చదవడం కూడా సాయం చేస్తాము. అయితే ఈ సందర్భంగా చెప్పేదంటే జాతి వాళ్ళకి ఎవరికైనా పుట్టదు. మనం వెనుకబడిపోయినాం, మనం వెనుకబడిపోయినాం అనే మాట అనకుండా మనం బాగుపడడం కొంతమంది అయినా కూడా మన జాతి పిల్లలకి మేలు చేయడానికి మనలో కలిగిన కొంత అయినా వాళ్ళకి కేటాయించి వాళ్ళని డెవలప్ చేసి జాతిని డెవలప్ చేసుకోవాలనేది ముఖ్య అంశం. ఇంకా ఈ సంస్థను ముందుకు తీసుకోవడానికి పెద్దలు ఈ రోజు చాలా మంది వచ్చారు. ఈ వాళ్ళ ద్వారా కూడా ఇది ప్రచారం జరిగి ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. నా పేరు మాతంగి వీరస్వామి, డాక్టర్ మాతంగి వీరస్వామి నా పేరు. మాది ఉమ్మడి వరంగల్ జిల్లా మహబూబాద్ దగ్గర కంబాలపల్లి అనే గ్రామం. ఇప్పుడు అది మహబూబాద్ జిల్లాగా ఉన్నది. కంబాలపల్లి నుంచి నన్ను 1987లో నేను చిన్న రెసిడెంట్ గా జైల్ డిపార్ట్మెంట్ లో సెలెక్ట్ అయి ప్రస్తుతం అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గా పనిచేస్తున్నాను. 150 చిల్లర సభ్యులు ఉన్నారు మాస్ మెంబర్ మొత్తం. తెలంగాణ కూడా వచ్చి సాయం అందుతుంది.
అందరు కలిసి.
ఆంధ్ర తెలంగాణ మాది పిల్లలు ఎవరైనా మాసును ఆశ్రయించిన అందరికీ సాయం చేయడానికి, ఎందుకంటే పకడ్బందీ ఎంక్వైరీ జరుగుతుంది. వాళ్ళ స్థితిగతులు ఏంది, భూమి ఉందా, జాబ్ ఉందా, ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే వాళ్ళకి సాయం చేయడం జరుగుతుంది. నేను సంస్థ అధ్యక్షుడు కిరణ్ కుమార్ అని, వాళ్ళ కల్లూరు గ్రామం. నేను ఇక్కడ ఈ వరంగల్ అని నేను ఇన్ఛార్జ్ తీసుకుని నాకు కానీ నా నెంబరు తీసుకోవచ్చు.
చెప్పండి.
9290809066 నా నెంబర్. కావచ్చు. నా ప్రత్యేకంగా నేను అనుకున్నది ఏంటంటే అతి నిరుపేద అయిన పిల్లలు, తల్లిదండ్రులు లేని పిల్లలు, అమ్మాయి వాళ్ళకి ఒక తాలిబొట్టు, మెట్టలు కూడా నేను సొంతంగా ఇవ్వడానికి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అలా ఎవరైనా వస్తే వాళ్ళకి నేను కేవలం చదువు, చదువు ఉంటే ఆరోగ్యం బాగుంటుంది, అన్ని బాగుంటుంది. చదువుకున్నాడు ఏదైనా చేయగలరు. చదువు లేకపోతే ఏదైనా సాధించవచ్చు. చదువు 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 ముఖ్యం.